రాగుల వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో మీకు తెలిస్తే షాక్ అవుతారు. చాలా అంటే చాలా ఉపయోగాలు ఉన్నాయి. ముఖ్యంగా ఇది రక్తహీనతను తగ్గిస్తుంది, ఇంకా ఎముకలు బలంగా ఉంచడంలో హెల్ప్ అవుతుంది. అలాగే వెయిట్ లాస్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అలాగే డయాబెటీస్ పేషెంట్స్ ఉంటారు కదా, వాళ్ళు కూడా ఈ రాగులను ఎక్కువగా తీసుకోవడం వల్ల డయాబెటీస్ కంట్రోల్లో అవుతుంది. అలాగే ఫైబర్ అధికంగా ఉండటం వల్ల మలబద్ధకం అనేది తగ్గుతుంది. ఇంకా బ్యాడ్ కొలెస్ట్రాల్ నుంచి తగ్గించి గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. అలాగే ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ ఉండటం వల్ల శరీరానికి కావాల్సిన రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది. అలాగే రాగిలో సిలికా అనేది ఉండటం వల్ల స్కిన్ అనేది బాగా గ్లో అయ్యి ఇంకా హెయిర్ స్ట్రెంగ్త్ను కూడా పెంచుతుందనమాట. అలాగే చిన్నపిల్లలకు కూడా ఇది ఎక్కువగా ఇస్తే వాళ్ళ ఎదుగుదలకి చాలా మంచిది. ఇంకా వాళ్ళకి కావాల్సిన అన్ని పోషకాలు కూడా బాగా అందుతాయి. ఇందులో వేడి తగ్గించే పదార్థం అనేది ఉంటుంది కాబట్టి ఇది వేసవిలో తీసుకుంటే శరీరానికి బాగా చల్లగా ఉంచుతుంది. అలాగే బలహీనత ఏమైనా ఉన్నా సరే బాడీలో ఆ బలహీనతను కూడా తగ్గించడంలో బాగా హెల్ప్ అవుతుంది. వీడియో యూస్ఫుల్గా ఉంటే ప్లీజ్ లైక్, షేర్.